యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయం. ఈ ఇరవై రెండవ అధ్యాయంలో మోయాబీలు భయపడిపోతూ వచ్చారు. ఎందుకంటే ఈ మోయాబీలని అమోరీలు గెలుస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ అమోరీలని ఇస్రాయేలీలు గెలుస్తూ వచ్చారు. కనుక మోయాబీలు అమోరీలతోనే కొట్లాడలేకపోతే అమోరీలని గెలిచిన ఇస్రాయేలీలతో వీళ్ళు యుద్ధం ఏమాత్రము చేయలేదు అనే విషయాన్ని వీళ్ళు గమనించారు. యుద్ధం బట్టి మేము ఏమాత్రం వీళ్ళతో పోయి మేము యుద్ధం చేయలేము కాబట్టి వేరే దొంది మార్గాన్ని వీళ్ళు వెతుక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. వాళ్ళ సంఖ్యని చూసి, వాళ్ళ ఆ జన సమూహము కదలడాన్ని చూసి వణికిపోతూ ఉంటున్నారు ఈ మోయాబీలు భయంతో. వీళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఎద్దు నాకేసినట్టు చుట్టూ ఉంటున్న గడ్డిని వీళ్ళు ఇస్రాయేల్ మన మీద పడితే మనం అట్లయిపోతాము అని చెప్పి మిద్యాను పెద్దలతో మాట్లాడుతూ ఉంటున్నారు. అంటే మోయాబు మిద్యాను చాలా దగ్గరగా ఉండేవాళ్ళు, వీళ్ళు లావాదేవీలు కలిగిన వాళ్ళు, సలహాలు తీసుకునే వాళ్ళు కనుక చాలా దగ్గరగా ఉంటున్న, భౌగోళికంగా దగ్గరకు ఉంటున్నారు కాబట్టి వీళ్ళు వాళ్ళని సంప్రదించడం చూడొచ్చు. మెటికి వీళ్ళు చివరికి వచ్చిన తాత్పర్యం ఏంటంటే చేతబడిని బట్టి ఇస్రాయేలీల్ని ఓడిద్దాము అని అనుకుంటా ఉంటున్నారు. భౌతికంగా ఎటు ఆ పని చేయలేము, తెలివితో కూడా ఆ పని చేయలేము, కానీ ఆత్మీయంగా ఆ చీకటి శక్తుల ప్రభావంతో మనం ఈ పని చేద్దాము అని చెప్పి వీళ్ళు గమనించి, బాలామైతే ఎవరిని ఆశీర్వదిస్తే వాళ్ళు ఆశీర్వదించబడతారు, ఎవరిని శపిస్తే వాళ్ళు శపించబడతారు అని విని ఖచ్చితంగా ఈయన వస్తేనే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి ఆయనకి ఆహ్వానం పలుకుతా వచ్చారు. ఆహ్వానం పలికి ఏం వర్తమానం పంపిస్తూ ఉంటున్నారంటే, ఇదిగో ఐగుప్తు నుంచి ఒక దేశం బయటకు వచ్చింది, వాళ్ళు చాలా విస్తృతంగా ఉన్నారు, ఈ దేశం మా మీద పడితే మేము ఏమాత్రం నిలబడలేము, ఏమాత్రం పోరాడలేము, ఎట్లన్నా మాకు సహాయం చేయి, ఎందుకంటే నీవు ఆశీర్వదిస్తే వాళ్ళు ఆశీర్వాదం పొందుతారు, నువ్వు శపిస్తే వాళ్ళు శాపం పొందుతారు అని మాకు తెలుసు అని బిలాం గురించి చెప్తా ఉంటున్నారు. ఎప్పుడైతే ఈ బిలాం యొక్క పరిస్థితిని మనం చూస్తామో, బైబిల్ తన గురించి ఏం చెప్తుంది అనే అవగాహన కలిగి ఉంటే బిలాం జీవిత చరిత్ర చాలా సులువుగా మనకు అర్థమైపోయేదిగా ఉంటుంది. ఎప్పుడైతే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు, యూదా పదకొండవ వచనము, సంఖ్యాకాండం ముప్పై ఒకటో అధ్యాయం పదహారవ వచనము, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పద్నాలుగో వచనం, ఈ వచనాలన్నిట్లో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనము బిలాం యొక్క జీవితం గురించి చూడొచ్చు. ఆయన అక్రమ సంపాదన, ఆయన అనీతితో కూడిన సంపాదన, ఆయన విపరీతమైన ఈ కూడబెట్టుకోవాలనే పీసినారి లేక స్వార్థంతో కూడిన ఆ మనస్తత్వం కలిగిన వాడు గనుక ఇన్ని నష్టాలు తెచ్చుకున్నట్టు మనము లేఖనాల్లో చూడొచ్చు. వీళ్ళు ఎప్పుడైతే బాలాం దగ్గరికి డబ్బులు తీసుకొని వస్తా వచ్చారో, బాలాము వాళ్ళతో చెప్తా వచ్చిన మాట, మీరు ఆగండి, రాత్రి నేను ప్రభువుని అడుగుతాను అని అంటున్నాడు. మటుకి ఆయన ప్రభుని అంటే రాత్రి చేతబడుల కోసం వాళ్ళు ఎదురు చూసేవాళ్ళు కనుక ఈయన రాత్రి ఆగుతా వచ్చాడు. మెట్టుకి ప్రభు ఈయనకి ప్రత్యక్షమయ్యి బాలాము దేవుని దగ్గర నుంచి కనుక్కొని వీళ్ళకి చెప్తాను అని ఆగినప్పుడు ప్రభు ఈ ప్రజలు ఎవరు అని అన్నప్పుడు ఉన్నది ఉన్నది అంతా చెబుతా వచ్చాడు. అప్పుడు ప్రభు చెప్తా ఉంటున్నాడు, నువ్వు శపించడానికి వీల్లేదు, ఎందుకంటే ఇశ్రాయేలీయుల్ని నేను ఆశీర్వదించా, వాళ్ళు రద్దుగాని ఆశీర్వాదంతో నేను వాళ్ళని ఆశీర్వదిస్తూ వచ్చాను కాబట్టి నువ్వు వాళ్ళని శపించకూడదు అని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఇక్కడ ఇశ్రాయేలీలకి అసలు బాలాముని వీళ్ళు కనుక్కున్నారని, బాలాము వచ్చి వీళ్ళని శ శపించే ఆ ప్రమాదంలో ఉన్నారు, ఇవి ఏవి తెలియదు. ఇవి ఏవి తెలియకపోయినా వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటున్నారు. చాలాసార్లు మన జీవితాల్లో కూడా మనకి ఏవైతే అపాయాలు నష్టాలు ఉన్నాయో అవి మనకు అర్థం కావు. నిత్యత్వం మాత్రమే, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే నిజంగా ఎంత చక్కగా కాపాడాడు, ఎంత చక్కగా మనల్ని కావలిగాసి నడిపిస్తూ వచ్చాడు అనే విషయాలు మనము నిత్యత్వంలోనే ప్రభు దగ్గర నుంచి అర్థం చేసుకోగలం. ఈరోజు మనం చూస్తున్న అపాయాలు మనకు అర్థమయ్యేవి మాత్రమే, కానీ కనిపించకుండా అదృశ్యమైన అపాయాలు ఎన్నెన్నో ప్రభు చాలా చక్కగా తప్పిస్తూ వచ్చాడు. ప్రభు వచ్చి నువ్వు వెళ్ళకూడదు అని అన్నప్పుడు ఈయన ఏమాత్రం ములాజా లేకుండా లోపల డబ్బు మీద ఆశ ఉంది, కానీ ప్రభు చెప్పినందుకు ఈయన ప్రజలతో నేను రాలేను, ఎందుకంటే ప్రభు అనుమతించట్లేదు అని చెప్పేస్తా వచ్చారు. మెట్టుకి ఈ వార్త బాలాకి వినిపించినప్పుడు బాలాకు మళ్ళీ ఇంకా గనులైన వారిని, ఇంకా శ్రేష్టమైన రాజకుమారులని అని పంపిస్తూ వచ్చాడు. వాళ్ళు వచ్చి ఇదిగో ఇదే పరిస్థితి అని మళ్ళీ చెప్తా వచ్చినప్పుడు బాలాము వెంటనే ప్రభు వద్దన్నాడు, మీరు వెళ్ళిపోండి అని అనే దానికి బదులు మీరు ఆగండి అని వాళ్ళకు కూడా చెప్తా ఉంటున్నాడు. అంటే నాకు వెళ్ళాలనుంది అనే మనస్సు, సంపాదించాలని ఉంది అనే మనస్సు బాలాంలో తేటగా మనకు కనిపిస్తూ ఉంది. అప్పుడు బాలాము ప్రభు ప్రత్యక్షమైనప్పుడు అడుగుతూ ఉంటున్నాడు, నేను వెళ్ళనా అంటే ప్రభు సరే వెళ్ళు అని అంటా వచ్చాడు. మెట్టుకి వెళ్ళు అని ప్రభు అన్నప్పుడు ఆయన ఇష్టపూర్తిగా ఈ మాట అనలేదు. ఎందుకంటే బాలాము కేవలం మొండిగా పట్టుబట్టాడు. ప్రభు వెళ్ళొద్దని చెప్పిన తర్వాత మళ్ళీ ప్రభుని అడుగుతూ మొండిగా పట్టుబట్టినప్పుడు ప్రభు సరే వెళ్ళు అని అంటా వచ్చాడు. భయంకరమైన నష్టం తన కొరకు ఎదురు చూస్తూ వచ్చింది, ప్రాణ నష్టం తన కొరకు ఎదురుంటా వచ్చింది. ఒక దేవదూత ఖడ్గము దూచి బాలాముకి ఎదురు నిలబడినప్పుడు ఆయన గాడిద ఆ దేవుని దూతను చూసింది, కానీ ఆయన చూడలేదంట. ఎంత విడ్డూరము! ఆ గాడిద ఆయనను చూసి పొలంలోనికి వెళ్ళిపోయినప్పుడు కర్రతో గాడిదని కొట్టాడు. రెండోసారి కొంచెం ఇరుకు ప్రాంతంలో ఆ దేవుని దూత కత్తి పట్టుకొని ఉన్నప్పుడు బిలాము యొక్క కాలు నలిపేస్తూ వచ్చింది ఈ యొక్క గాడిద, మళ్ళీ కర్రతో కొడతా వచ్చాడు. ఆ తర్వాత మూడోసారి ఎప్పుడైతే ఇంకా అది ఎదుట ఆ దేవదూతను తప్పించుకొని పోలేను అని ఎరిగినప్పుడు వెంటనే అక్కడే కూర్చుని పోతా వచ్చింది, ఏమాత్రం కదలకుండా. ఇంక నాకు చాలా కోపం వచ్చి అంటున్నాడు బిలాము, కత్తుంటే వెంటనే నిన్ను చంపేస్తాను, ఎందుకంటే నువ్వు నన్ను పిచ్చోడ్లాగా కనిపించేటట్టు చేస్తున్నావు అని గాడిదతో వాదించడం మొదలు పెడతా ఉంటున్నాడు. గాడిద నోరు ప్రభు తెరిచాడు, గాడిద బిలాముకు అర్థమయ్యే భాషలో మాట్లాడుతూ ఉంది. నిజంగా బిలాము ఆశ్చర్యపోయి ఆగాల్సింది, కానీ బిలాము ఎంత కోపంలో ఉన్నాడంటే, ఎంత ఆశలో ఉన్నాడు అని అంటే ఎదురొస్తున్న ఉప్పెనను చూచుకోకుండా బిలాము బయలుదేరడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ఈయన కళ్ళు తెరిచేటప్పటికి ఈయన ఈ దేవదూతను చూసి వెంటనే వెంటనే పశ్చాత్తాపముతో ఆయన నేలను పడతా వచ్చాడు. మెటికి గాడిద మాట్లాడినా ఆశ్చర్యపోలేదు, ప్రభు ఆయన కళ్ళు తెరవాల్సి వస్తా వచ్చింది. అప్పుడు బిలాం అంటాడు, సరే నేను వెనక్కి వెళ్ళిపోతాను అని అంటే దేవదూత అంటారు, లేదు నువ్వు ముందుకే వెళ్ళు, కానీ నేను నీకేం చెప్తా అదే చెప్పు అని చెబుతా వచ్చారు. నిజంగా ఈ వ్యక్తి దేవుని యొక్క మాట మాత్రం అర్థం చేసుకున్నాడు కాబట్టి ఏ మనసుతో ఇచ్చాడని అర్థం చేసుకోక ఇంత నష్టం తెచ్చుకుంటాడు. క్రైస్తవులు కూడా ఉట్టి పదాలు పట్టుకొని బైబిల్లో కళ్ళు మూసుకొని ఒకటి తీసి, లేక ఏదో డైలీ పోర్షన్లో చదువుకొని ఆ పదాలు పట్టేసుకొని ఆ పదాలను బట్టి దేవుడు ఇట్ట పనిచేస్తాడు అనుకునే దానికంటే ఆ హృదయం చూడడం చాలా ప్రాముఖ్యం. ఎందుకు రాశాడు, ఏ సందర్భంలో రాశాడు, ఏ పరిస్థితిలో రాయించాడు, ఎవరి కోసం రాయించాడు, ఇవన్నీ బేసిక్గా మనం తెలుసుకున్నప్పుడు అప్పుడు సులువుగా మనము ఆయనకి లోబడగలిగిన వారమై ఉంటాము. బాలాకు బిలాంను కలిసి, నీకు నేను ఏమన్నా సరైన బహుమానం ఇవ్వననుకో నువ్వు రాలేదా అని చెప్పి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అప్పుడు ఆ బాలాం చెప్తా ఉంటున్నాడు, దేవుడు ఏ మాటలైతే నాకు ఇస్తాడు ఆ మాటలే నేను పలుకుతాను తప్ప వేరే మాటలు నేను ఏమాత్రం పలకలేను అని చెబుతా వచ్చాడు. మటుకి దేవుడు ఇశ్రాయేల్ని ఆశీర్వదించడానికి పిలిచాడు. ఎందుకంటే ఇశ్రాయేలు తిరుగులేని ఆశీర్వాదమును స్వతంత్రించుకున్నారు కాబట్టి ఆ ఆశీర్వాదం కొరకై దేవుడు వాళ్ళని పిలిచి స్థిరపరుస్తుండగా ఈయన దేవునికి విరోధంగా వెళ్ళలేడు అని చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ దేవ నీవు తీసుకుని వెళ్ళే మార్గంలో కేవలం నీ పైకి కనిపించే నీ మాటను మాత్రమే కాక నీ మనస్సు, నీ హృదయాన్ని మేము ఎరిగి స్పందించడానికి నేర్పిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.